నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి తెలుసుకుందామండి. మనం అనేక రకాల ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ రోజు చూడబోయే ఏంజల్ నెంబర్ అండి త్రిబుల్ సెవెన్ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఇది అద్భుతం కాదండి, మహా అద్భుతాన్ని చూపించగలిగే శక్తివంతమైన ఒక నెంబర్ అండి. ఈ నెంబరు ఎవరికైతే కనుక కనిపిస్తుందో, రిపీటెడ్గా మీరు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నాకు ఎస్ అనే కమెంట్ చేయండి ఫ్రెండ్స్గా. మీరు కమెంట్ బాక్స్లో నిజంగా దానికి అర్థం ఏంటి, అలా కనిపిస్తే కనుక మనం ఏం చేయాలి అనే ఒక విషయాన్ని ఈరోజు తెలుసుకుందామండి. జీవితంలో మనకి ఒక చిన్న చిన్న మార్పులు కాదండి, మహా మహా అద్భుతమైన మార్పుల్ని తీసుకురాగలిగే శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ అండి ఈరోజు మనం చూడబోతున్నాం. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఏంజల్ నెంబర్స్, అసలు ఈ ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి అనేది కూడా మనం ఇంతవరకు తెలియచేసాము. మళ్ళీ ఒక చిన్న విషయాన్ని మీకు చెప్తానండి. ఏంజల్స్ అనే వాళ్ళండి ఈ నెంబర్స్ ద్వారా మనకి ఒక మంచి గైడెన్స్ ఇస్తూ ఉంటారండి. అంటే ఈ పని చెయ్యాలి, చేయకూడదు, ఒక్కొక్క రిపీటెడ్గా ఒక త్రిబుల్ ఫోర్ కానివ్వండి, త్రిబుల్ సెవెన్ కానీ, డబల్ వన్ డబల్ వన్ కానీ కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క అర్థం ఉంటుందని మనం తెలియచేస్తూ ఉన్నాము. అలాగే రిపీటెడ్గా త్రిబుల్ సెవెన్ అనే ఒక నెంబర్ కనుక మనకు కనిపిస్తే ఏంటి అర్థం అని అంటే, money పరంగా మన జీవితంలో అండి, మామూలుగా కాదు, money పరంగా మనం ఏదైతే సంపాదిస్తున్నామో మన మనందరము కూడా ఒక గోల్ అనేది ఉంటుంది. నేను ఇంత సంపాదించాలి, ఈ విషయాన్ని రీచ్ అవ్వాలి, నాకు ఇది దక్కితే నేను ఇంకేదన్నా చేయాలని అనుకుంటున్నాను అని చెప్పి అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ కనిపిస్తే నిజంగా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగబోతుంది, అనుకున్న దానికంటే ఎక్కువగా భగవంతుడు మనకి ఇవ్వబోతున్నాడంటే ఈ ప్రపంచం ఏంజల్స్ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. అంటే ఈ ప్రపంచం మనకి అందజేస్తుంది అని చెప్పి తెలియజేయటమే ఈ త్రిబుల్ సెవెన్ నెంబర్కు ఉన్న మహత్యం అండి. నిజంగా ఇంతకుముందు కూడా చెప్పామండి మన వీడియోలో, చాలామంది అక్క నాకు త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ పద్దాకా కనిపిస్తుంది అక్క అని చెప్పి. నిజంగా అలాగా ఒక త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ రిపీటెడ్గా రోజుకి రెండు మూడు సార్లు అండి ఏదో ఒక రకంగా కనిపిస్తూ ఉంటే అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, ఎప్పుడైతే ఆ నెంబర్ని మనం చూస్తున్నామో అప్పుడు మన విష్ అనేది ఏదైతే ఉందో అది మనసులో మనం ఒక సెవెన్ టైమ్స్ అండి. ఇప్పుడు మనకి ఏదైనా సరే ఒక ఫారెన్ వెళ్ళాలి, లేదంటే ఒక గవర్నమెంట్ జాబ్ రావాలి, ఆ గవర్నమెంట్ జాబ్ మనకి దక్కినట్టుగా నేను నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నేను ఫారెన్ వెళ్ళగలుగుతున్నాను, నాకు వీసా దొరికింది అని ఒక పాజిటివ్గా ఒక సెవెన్ టైమ్స్ మీరు అనుకోండి ఫ్రెండ్స్ మనసులో. అంటే ఆ త్రిబుల్ సెవెన్ అనే నెంబరు నిజంగా ఆ అదే విషయాన్ని మీకు తెలియచేయడానికే మీ కంటికి కనిపిస్తుంది. మీ విష్ కూడా ఆ నెంబర్తో తెలియజేస్తున్నారు కాబట్టి చక్కగా వెంటనే మన దగ్గరికి తీసుకురావడానికి అవకాశం అనేది ఉంటుందండి. అంతేకాకుండా ఈ మూడు నెంబర్స్ కూడా కలిపి కూడితే ట్వంటీ వన్ అనే నెంబర్ వస్తుందండి. ఈ ట్వంటీ వన్ని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే మూడు అనే నెంబర్ వస్తుందండి. మూడు అంటే మనందరికీ తెలుసు, త్రిమూర్తులకు సంబంధించిన ఒక సంఖ్య అండి. అంటే త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, ఈశ్వరులు కలిసి నిజంగా మనకి ఒక విషయం చెయ్యాలి అని ఇష్టపడుతున్నారు, మన కోరికని వాళ్ళు నెరవేర్చబోతున్నారు అని వీళ్ళ ముగ్గురు కూడా కలిసి మనకు ఒక విషయాన్ని ఏంజల్స్ ద్వారా తెలియజేస్తున్నారనమాట. అంటే ఒక మహా అద్భుతాన్ని, ఒక మహా సక్సెస్ని, గొప్ప సక్సెస్ని మనం చూడబోతున్నామని అర్థమండి. అలాంటప్పుడు మనకి ఈ నెంబర్ కనిపిస్తుంది, మన విషయం చెప్పుకుంటున్నాము. ఇంకా కూడా మనం ఆ త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ని మనం ఇంకా కూడా మన దగ్గరికి రీచ్ అయ్యేలాగా చేయాలి అని అంటే ఒక నోట్బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. మీరు నోట్బుక్ తీసుకొని అందులో ఈ త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ని మీరు ఎన్నిసార్లు అయితే రాయగలరో రాయండి ఫ్రెండ్స్. ఒక వన్ మినిట్ కానీ టూ మినిట్స్ కానీ మీరు ఒక నోట్బుక్ తీసుకోండి. money పరంగా నేను అట్రాక్ట్ అవ్వాలి, మనీని ఇంత సంపాదించాలని మీరు ఒక గోల్, ఒక త్రీ డేస్లో ఒక వన్ ల్యాక్, త్రీ డే ఒక టూ ల్యాక్స్, టెన్ ల్యాక్స్, మీరు ఏదైనా సరే మీ అవసరాన్ని బట్టి, మనకి ఊహించనంత కాదండి, కోట్లు కావాలి మనకి అని అనుకుంటే అది ప్రపంచానికి తెలుస్తుంది. అలాంటి కాకుండా న్యాయబద్ధంగా మనకి ఈ విషయం కావాలి, ఇది జరుగుతుంది, నేను చేయగలను అని అంటే అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అంతే అని మనం చేస్తాం. కానీ విశ్వం అంతకంటే ఎక్కువ చేయగలగ శక్తి అనేది విశ్వానికి మాత్రమే ఉందండి. మనం ఎప్పుడు కూడా మన విషయాన్ని తెలియజేస్తూ ఇది నేను సంపాదించగలను, చేయగలను అనే ఒక గోల్ అనేది మనసులో పెట్టుకొని ఆ త్రిబుల్ సెవెన్ అనే ఒక నెంబర్ని మీరు ఒక రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ ఒక నోట్బుక్లో మీరు రాసుకోండి ఫ్రెండ్స్. అంటే ఒక one maximum one nought eight times ఎంతసేపు పడుతుందండి? ఒక్క నిమిషం పడుతుంది. ఒక్క నిమిషంలో double seven triple seven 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 triple seven అని కాకుండా మీరు ఎలా అనుకుంటూ రాయాలి అని అంటే సెవెన్ సెవెన్ సెవెన్. ఒక్క సెవెన్ అంటేనే మనకి మహా అద్భుతం అండి. అలాంటిది ఏ మనం మూడు సార్లు అంటున్నాం ఏడు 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 అని. అలాంటిది మనం త్రిమూర్తుల్ని కలిసి కలిపి మనం పిలుస్తున్నాం అన్నమాట. ఆ విశ్వాన్ని మన విశ్వాన్ని మన దగ్గరికి రమ్మని పిలుస్తున్నాం, మనీని మనకి అట్రాక్ట్ చేయమని అడుగుతున్నాం. కాబట్టి విశ్వం ఆల్రెడీ అదే ఆ దారిలో ఉంది కాబట్టి, అంటే మనకి చెయ్యాలి ఇవ్వాలి అన్న ఆతృతతోటే అవకాశాలు ఇవ్వడానికే ప్రయత్నిస్తుంది. కాబట్టి మనం కూడా ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నాం, పాజిటివ్గా ఇది నాకు దక్కుతుంది, విశ్వం ఇస్తుంది అని అన్నప్పుడు గబ తొందరగా మనం క్యాచ్ చేసుకోగలుగుతామండి మనం అనుకున్న విషయాన్ని. అందువల్ల ఒక వైట్ కలర్ నోట్బుక్ తీసుకోండి, ఒక పేపర్ కానీ నోట్బుక్ కానీ తీసుకోండి. ఒక పేపర్ తీసుకున్నా సరే మీరు రోజు కూడా మీకు ఎప్పుడు కనిపిస్తే అప్పుడు, కనిపించినప్పుడు మాత్రమే కాదు, మీకు గోల్డ్ ఇంకా తొందరగా రీచ్ అవ్వాలంటే రోజు కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక నోట్బుక్లో త్రిబుల్ సెవెన్ త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ని మీరు ఎన్నిసార్లు రాయగలరో రాయండి. ఎన్నిసార్లే రాయాలని ఏమీ లేదు. అంటే మీరు మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలి ఒక విషయాన్ని, నేను ఇది రీచ్ అవ్వగలను అనే ఒక విషయాన్ని ప్రపంచం గమనించగలిగేంత వరకు కూడా మర్చిపోకుండా గ్యాప్ లేకుండా కన్సిస్టెంట్గా మీరు రాయగలిగితే ఖచ్చితంగా money పరంగా అండి మహా అద్భుతాలు జరగగలిగే అవకాశం అనేది ప్రపంచం మనకి కనిపిస్తుందండి.
అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఈ ఇలాంటి పరిహారాలండి నిజంగా మీరు ఒక నాన్ వెజ్ తినేసినా చేసుకోవచ్చు, లేదంటే కనుక ఒకవేళ పీరియడ్స్లో ఉన్నాము ఎలాంటి సమయంలోనే చేసుకోవచ్చు, మీరు ఆఫీస్లో ఉన్నా చేసుకోవచ్చు. కొంతమంది మనం ఏదైనా పూజలు పరిహారాలు చేయాలని అనుకున్నప్పుడు అక్క నేను ఆఫీస్లో ఉన్నాను చేయలేను ఈ టైంలో అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈ పరిహారాలు చేయడానికి మనకు టైం అనేది అవసరం లేదండి, ఎప్పుడైనా ఎప్పుడైనా చేయొచ్చండి. అందువల్ల ఈరోజే ప్రయత్నించి చూడండి, ఈరోజే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక విషయాన్ని మనం మంచి విషయం స్టార్ట్ చేయడానికి ఇవాళ చేద్దాంలే రేపు చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేయకుండా ఈ రోజే ఈరోజు చేయగలను, నాకు ఏ నమ్మకం అనేది ఉంది అని అనుకున్న వాళ్ళు ఈరోజే ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.